Hi, నమస్తే. నా పేరు Chandrasekhar. Welcome to Take One Media. ఇది ఫస్ట్ వీడియో నారా లోకేష్తో మొదలు పెడుతున్నాను. నారా లోకేష్ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. హ్యూమన్ రిసోర్సెస్, IT, electronics, RTG శాఖలను ఆయన వచ్చే 5 ఏళ్ల పాటు నడిపించనున్నారు. 2014లో మంత్రిగా బాధ్యతలు చేపట్టడానికి ఈ రోజుకు మధ్య చాలా తేడా ఉంది. ఆనాడు తండ్రి చాటు బిడ్డగా బాధ్యతలు స్వీకరించాడు. 5 ఏళ్ల పాటు ఎన్నో అద్భుతాలు చేశాడు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షం, పొరుగు రాష్ట్రంలో ఉన్న అధికార పక్షంతో పాటు సోషల్ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియా అనే తేడా లేకుండా లోకేష్ను దారుణంగా ట్రోల్ చేశారు. ఒక్క సెల్ ఫోన్ తయారు కాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతిని ఎలక్ట్రానిక్స్ హబ్గా మార్చారు. ఎన్నో రకాల కంపెనీలను తీసుకొచ్చారు. ఊరూరా సిమెంట్ రోడ్లను వేశారు. ఇంకా చాలా సాధించారు. ఆయన సాధించిన ఘన విజయాలతో పోలిస్తే ఈ ట్రోలింగ్ అత్యంత బాధ కలిగిస్తుంది. మరోవైపు అదే 2014-19 మధ్య మీడియా మొత్తం జగన్ను ఆకాశానికి ఎత్తింది, దైవాంశ సంభూతుడిగా చిత్రీకరించింది. వాస్తవానికి జగన్ ఎంతటి అసమర్థుడో ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి స్వయంగా అసెంబ్లీలో చెప్పారు. నా కుమారుడు జగన్ను డిగ్రీ చదవమని అమెరికా పంపిస్తే ఇంటి మీద బెంగ పెట్టుకుని, అంటే హోమ్ సిక్తో తిరుగుటపాలో వచ్చాడని చెప్పారు. అవునయ్యా, నా కొడుకు డిగ్రీ చదవలేకపోయాడు, అయితే ఏంటట అన్నట్లుగా ఆనాడు వైఎస్ మాట్లాడారు. డిగ్రీ కూడా చదవలేని అసమర్థుడికి పేపరు, టీవీ ఛానలు, సిమెంట్ కంపెనీతో సహా ఎన్నో కంపెనీలను పెట్టించాడు. ఎంటర్ప్రెన్యూర్లకు, పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వ ఆస్తులను ఎరగా వేసి జగన్ కంపెనీల్లోకి వేల కోట్లు మళ్లించాడు. 2004లో వైఎస్ సీఎం అయ్యే నాటికి హైదరాబాద్లో ఉన్న ఇంటిని తాకట్టు పెట్టుకునే పరిస్థితిలో ఉన్న వైఎస్ ఫ్యామిలీకి అధికారం దక్కడంతో ఎక్కడ చూసినా ప్యాలెస్లు కట్టుకున్నారు, కంపెనీలు పెట్టుకున్నారు. ప్రజల సొమ్మును అడ్డగోలుగా దోచుకున్నారు. బెంగళూరులోని యలహంకలో 30 ఎకరాల్లో ఫలక్నుమా ప్యాలెస్ తరహాలో ఒక ప్యాలెస్ను కట్టుకున్నాడు. లోటస్ పాండ్ ప్యాలెస్ సంగతి సరే సరే, సిబిఐ చెప్పిన దాని ప్రకారమే 43,000 కోట్ల రూపాయలు దోపిడీ చేశాడు. జగన్ పైన డజను సిబిఐ కేసులు, అరడజను ఈడీ కేసులు ఉన్నాయి. ఇలాంటి వ్యక్తిని బులుగు మీడియా, సోకాల్డ్ మేధావిగణం, అలాగే ఇంగ్లీష్ మీడియా కలిసి గొప్ప నాయకుడు అని బిల్డప్ ఇచ్చాయి. బందిపోటును పట్టుకుని చరిత్రలో ఇలాంటి నేత లేడు, ఆంధ్ర ప్రజలకు అదృష్టం ఫెవికాల్ స్థాయిలో పట్టిందన్నట్లుగా గాలి కొట్టారు. ఏదో ఒక సినిమాలో అలీ బెలూన్లలోకి గాలి ఊది షర్టు లోపల పెట్టుకుని బిల్డప్ ఇస్తుంటాడు. జగన్ అచ్చంగా ఇలాంటి వాడే. ఏ సబ్జెక్టు మీద అతడికి అవగాహన లేదు. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే తప్ప తనంతట తానుగా మాట్లాడలేడు. ఆ స్క్రిప్టును చదవడానికి ఎన్ని ఆపసోపాలు పడ్డాడో, ఆ క్రమంలో ఎన్ని కొత్త పదాలు కనిపెట్టాడో చూశాం. జగన్ ఇన్ని ఘోరాలు చేస్తున్నా సరే ముఖ్యమంత్రిగా ఇరగదీస్తున్నాడని హైదరాబాద్లో కూర్చున్న బులుగు మేధావులంతా సొల్లేశారు. కానీ ఆంధ్ర ప్రజలకు తెలుసు కదా వాళ్ళ ఎదురుగా ఏం జరుగుతోందో. కాలకేయ సైన్యం ప్రజలను పీక్కు తింటున్న వైనం చూసి అందరికీ మండిపోయింది. వైసీపీ పీడను ఎప్పుడెప్పుడు వదిలించుకుందామా అని ప్రజలు ఎన్నికల కోసం ఎదురు చూశారు. అవకాశం రాగానే పాతాళానికి తొక్కేశారు.
ఇది జగన్ సంగతి. ఇటు లోకేష్ అమెరికా వెళ్ళి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ చదివాడు. స్టాన్ఫోర్డ్ అనేది ప్రపంచంలోని ఒక ప్రఖ్యాత యూనివర్సిటీ. బిజినెస్ మేనేజ్మెంట్లో టాప్ ర్యాంకింగ్ను కలిగి ఉంది. లోకేష్కు ఫిన్టెక్ రంగం మీద మంచి పట్టు ఉంది. ఫైనాన్స్ను టెక్నాలజీని కలిపి ఫిన్టెక్ అంటారు. గూగుల్ పే, ఫోన్పే ఫిన్టెక్ రంగానికి చెందిన రెండు కంపెనీలు. లోకేష్లోని టాలెంటు చంద్రబాబుకు బాగా ఉపకరించింది, చేతికి అంది వచ్చింది. అందుకే 2014 నుంచి 2019 దాకా ఏడాదికి 10% పైగా స్టేట్ జీడిపి గ్రోత్ రేట్ను సాధించారు. లోకేష్ గతంలో కష్టపడిన తీరును, జగన్ ఎదుర్కొంటున్న తీరును ప్రజలు ఎవరి అంచనాలకు అందనంతగా గుర్తించారు. మంగళగిరిలో 91,000 మెజార్టీ ఇచ్చారు. ఈ నియోజకవర్గంలో ఈ స్థాయి మెజార్టీ గతంలో రాలేదు, భవిష్యత్తులో కూడా రాకపోవచ్చు. లోకేష్ 2014-19 మధ్య కంటే కూడా 2024-29 మధ్య ఎక్కువగా సాధించే అవకాశం ఉంది. కంపెనీలను పెద్ద ఎత్తున తీసుకురావచ్చు. ఆంధ్రప్రదేశ్లోని యువతీ యువకులకు భారీ స్థాయిలో ఉపాధి అవకాశాలను కల్పించవచ్చు. All the best.